బ్రాహ్మణపల్లి గ్రామంలో పవిత్ర దేవాలయమైనటువంటి వేణుగోపాల స్వామి ఆలయంలో జరుగుతున్నటువంటి కళ్యాణ ఉత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న గ్రామ సోదరి సోదరుమణులకు, గ్రామ యువకులకు, గ్రామ నాయకులకు, గ్రామంలో ఈ వేణుగోపాల స్వామి ఆలయాన్ని నిర్మించడంలో కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో కానీ మా యువకులందరూ కూడా ఈడ ముందుండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. భగవంతుడు వేణుగోపాల స్వామి ఒక మహిమగల దేవుడు. మేము ఎప్పటి నుండో ఈ దేవాలయానికి ఏమి చిన్న ఆలయం ఉన్నప్పుడు కూడా వచ్చేవాళ్ళం. మరి అలాంటి ఆలయం ఈరోజు అందరి ప్రోత్సాహంతో బ్రహ్మాండంగా తయారు చేసిండ్రు. మరి భగవంతుడు మమ్మల్ని అందరినీ, ఈ గ్రామ ప్రజలను, ఈ ప్రాంత ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజలను చల్లగా చూడమని భగవంతుని ప్రార్థిస్తున్నా. మరి భగవంతుడు మమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూసి ఏ కష్టాలు రాకుండా చూడాలని కోరుకుంటున్నా.
నా పేరు కొంతం శేఖర్ రెడ్డి, బ్రాహ్మణపల్లి గుడికి కోశాధికారిగా నేను నిర్వహించడం జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మన ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇప్పుడు ఇది 18వ వార్షికోత్సవం, 18వ సంవత్సరము. ఇంతకన్నా ముందు పురాతనంలో గుడి పడా ఉండేది, ఇప్పుడు మళ్ళీ మంచిగా చేసి 18 సంవత్సరాలు అయింది. కంటిన్యూగా రథోత్సవము, బ్రహ్మోత్సవాలు 3 రోజులు జరుగుతాయి. 3 రోజులు కంటిన్యూ అవుతున్నాయి. మొన్న, నిన్న, ఈరోజు, రేపు రథోత్సవం. కాబట్టి ప్రతి సంవత్సరము రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. నాతో పాటు గుడికి కమిటీ సభ్యులు ఉన్నారు. అందరి సహకారాలతోటి, గ్రామ ప్రజల సహకారాలతోటి, ఇక్కడ ఉన్న నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, చైర్మన్ గారు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మాకు ప్రతి సంవత్సరం కూడా చాక్లెట్ ఫ్యాక్టరీ అరుణ్ గారు కూడా మాకు సహకరించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఆయన అన్నదానం నిర్వహించిండు. మా గుడికి రోజు పూజ చేసినందుకు కూడా జీతభత్యాలు కూడా అరుణ్ గారే ఇస్తారు. ఒక 15 సంవత్సరాల నుంచి అరుణ్ గారు మనకు పూజ సామాన్కు జీతభత్యం, పంతులు జీతం కూడా ఆయన్నే ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ ఆయన పోయి రిక్వెస్ట్ పెట్టినాం, పంతులు కూడా కొంచెం ఈ సంవత్సరం కూడా కంటిన్యూషన్ చేస్తాడని చెప్పి.
ఇది ఎన్ని రోజులు జరుగుతుంది ఈ జాతర?
ఊరుకు సంబంధించిన ఆడపడుచులు, బంధువులు, చుట్టాలు, అత్తగారులు కానీ ఎవరైనా చుట్టాలు, దూరపు చుట్టాలకు కూడా ప్రతి సంవత్సరం మే నెలలో జరుగుతుంది. అందరిని ఇన్వైట్ చేస్తాం. ఇక్కడ అందరికి వస్తారు, చాలా పెద్ద ఎత్తున వస్తారు. ఈరోజు సాయంత్రం కూడా మన దగ్గర భాగవతం, మన వీధి నాటకం, శివగంగ కళ్యాణ నాటకం కూడా ఉన్నది. అది కూడా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరము కళ్యాణం రోజు మేము నాటకం కూడా ఆడడం జరుగుతుంది మా కమిటీ తరఫున వేణుగోపాల స్వామి భజన మండలితోటి. ఇలా శివగంగ కళ్యాణం అన్న వీధి నాటకం కూడా ఉన్నది.